Welcome to Y News. నేను మీ చంద్రశేఖర్. ఎప్పటిలాగే రాజకీయ విశ్లేషణపై జరుగుతున్న ఈ podcast లో రెండవ ఎపిసోడ్కి స్వాగతం. నాన్నగారు, మరొకసారి మీకు welcome.
స్వాగతం వై న్యూస్కు.
ఈరోజు మన ఎపిసోడ్లో బేసిక్గా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వీళ్ళిద్దరి మధ్య తేడాలు మరియు వారికి ఉన్న అధికారాలపై విశ్లేషణ చేద్దాం. చెప్పండి ముందుగా MLC ఉండగా ఎమ్మెల్యేలు ఎందుకు?
ఇక్కడ మనం భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే ఆరు రాష్ట్రాల్లో మాత్రమే MLC శాసన మండలిలు ఉన్నాయి.
కేవలం ఆరు రాష్ట్రాలకే.
ఆరు రాష్ట్రాలు మాత్రమే, మిగతా రాష్ట్రాల్లో లేదు.
Okay ఓకే
ఈ ఆంధ్రప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ శాసన మండలులు మాత్రమే ఉన్నాయి, లేవు అక్కడ.
ఓకే ఓకే
మిగతా అంతటా అసెంబ్లీలు, ఈ శాసన మండలి కంప్లీట్ లేదు.
లేదు, ఎమ్మెల్యేలు మాత్రమే.
ఈ ఆరు రాష్ట్రాలు మాత్రమే కొనసాగిస్తున్నారు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు రెండు.
Okay ఓకే
MLC MLA అంటే నేరుగా ప్రజలతోటి ఎన్నుకోబడ్డవాళ్ళు ఎమ్మెల్యే.
ఓకే ఓకే
ఎమ్మెల్సీలు అంటే పట్టభద్రుల తరఫున అక్కడ వాళ్ళకు ఎలక్షన్స్ ఉంటాయి.
ఓకే
పట్టభద్రులు అది నియోజకవర్గ పరిధి ఉండదు, మూడు జిల్లాల పరిధిలోకి వస్తుంది ఆ పట్టభద్రులది.
జిల్లాల వారీగా. అవును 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 అవును
తర్వాత ఎమ్మెల్యే కేటగిరీ దాంట్లో ఒకళ్ళు వస్తారు, వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు వస్తారు, కొంతమంది గవర్నర్ కోటా కింద నామినేటెడ్ పర్సన్స్ ఉంటారు.
okay ఓకే okay ఓకే
వీళ్ళు మూడు భాగాలు మనం ఇంచుమించుగా చూసుకుంటే పట్టభద్రులది ఒకటి, తర్వాత మిగతా సంబంధించినటువంటి ఎమ్మెల్యే కేటగిరీ కిందకి నామినేటెడ్ పోస్టులు కొంతమంది, వీళ్ళు మూడు కేటగిరీలో మనం విభజించుకోవచ్చు.
okay ఓకే ఓకే
ప్రజలతోటి ఎన్నుకోబడ్డ వాళ్ళు ఎమ్మెల్యేలు, వాళ్ళకు నియోజకవర్గం ఉంటుంది, వాళ్ళు ప్రజలకు ఓటు వేసిన వాళ్లకు వాళ్ళు హక్కుదారులు, ప్రజలు ఏదైనా ఎమ్మెల్యేని అడగొచ్చు.
ఓకే
జవాబుదారితనం ఉండాల్సిన ఎమ్మెల్యేకు అక్కడ కమ్యూనికేషన్ అనుబంధం ఎక్కువ ఉంటుంది ఎమ్మెల్యేకు ప్రజలకు.
okay ఓకే
MLC అంటే చాలా పరిధి ఎక్కువ ఉంటుంది, ఆయన అన్నీ తిరగలేడు, చేయలేడు, కానీ ఏదైనా సమస్య ఆయన క్వశ్చన్ వేయచ్చు, ఆ ఎమ్మెల్యే శాసన మండలిలో ప్రశ్నించవచ్చు, ప్రశ్నించే హక్కు ఎమ్మెల్సీకి ఉంటుంది.
okay ప్రశ్న. ఓకే ఓకే ఓకే
రెండోది, రెండు భాగాలలో ఉన్నతమైంది MLC శాసన మండలి, అది పెద్దల సభ అంటారు.
ఓకే అసలు మండలి. అవునవును, పెద్దల సభ.
ఎప్పుడైనా పెద్దల సభ.
ఓకే
పెద్దల సభ ఎందుకంటే పూర్వం నుంచి వెనకటి నుంచి కూడా మంచి నిష్ణాతులు, విద్యావేత్తలు, ప్రొఫెసర్లు, వైద్యులు, గొప్ప కవులు, వీళ్ళందరూ కూడా ప్రజలతో ఎన్నుకోబడరు.
ఓకే
వాళ్ళ పాండిత్యం ఉంటుంది తప్ప ఈ నియోజకవర్గాల్లో వచ్చి నామినేషన్లు వేసి పోటీ చేసి ప్రచారం చేసి కోట్లు ఖర్చు పెట్టేటువంటి స్థితి ఉండదు.
right right ఓకే okay
పెట్టినా కూడా గెలవరు. కానీ పెద్దవాళ్ళు, చాలా పెద్దవాళ్ళు, అటువంటి వాళ్ళను ప్రొఫెసర్లను వీళ్ళని ఏం చేస్తారంటే ప్రభుత్వం నామినేటెడ్ చేస్తుంది వాళ్ళని.
okay okay okay
ఇంకా కొంత పరిజ్ఞానము, అందరిలో పరిచయాలుండి పట్టభద్రులలో నాయకత్వ లక్షణాలు ఉన్నవాళ్ళు పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలుస్తారు, అది వేరు.
గెలుస్తారు. అవును అవును
అది వేరు. వాళ్ళు కూడా ఓ రకంగా మా జవాబుదారితనం ఉండాల్సిందే వాళ్లకు.
కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీలో చాలా వరకు పారిశ్రామికవేత్తలు కావచ్చు, సినీ రంగ ప్రముఖులే ఉంటుండొచ్చు, కానీ ఈ విద్యావేత్తలు లేరని నాకు అవగాహన.
వంద శాతం కరెక్ట్. ఎమ్మెల్యే రాజకీయం ఎట్లయిందో పట్టభద్రుల నియోజకవర్గం ఎమ్మెల్సీలు కూడా రాజకీయమే.
రైట్, బట్ ఎన్నిక కూడా అదే. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
వీధి వీధిన ఫ్లెక్సీలు, వీధి వీధిన ప్రచారాలు, ఇది డోర్ టు డోర్ పైసలు వంచుడు, క్యాష్ వంచుడు, వాళ్ళకు హామీలు, హామీల పత్రాల మీద సంతకాలు, ఏ రెండు ఒకటేనే.
అవును అవును, రైట్ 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 అవును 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 అవును. ఈ మధ్య బాండ్లు వచ్చాయి కొత్తగా, బాండ్ల సంతకాలు పెట్టి.
బాండ్ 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 పేపర్ల మీద సంతకాలు తీసుకుంటున్నారు.
అవును అవును,
అంటే వాడు అక్కడ బూతులు తిడతడవచ్చు, ఇక్కడ బూతులు తిట్టడవచ్చు ఎమ్మెల్సీ.
అంతే అంతే, పెద్ద తేడా లేదు.
పెద్దల సభ అన్నాం కాబట్టి బూతులు, కానీ అండర్ గ్రౌండ్లో వ్యవహారం అంతా సేమ్, విధానం అంతా ఒకటే.
అవును, జరుగుతున్న విధానం అంతా ఒకటే ఒకటే ఒకటి.
ఇది అయ్యేసరికి ఏమైందంటే పెద్దల మండలి అనేది కాస్త కొంచెం చిన్నపోయింది.
రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్సీలను తీసివేస్తున్నాం అంటే ఈ పెద్దల సభ తీసివేస్తామని ఒక ప్రతిపాదిక పెట్టినట్టుగా సమాచారం.
అవు అవు ఏదైనా శాసన మండలిని రద్దు చేసే అధికారం అంత ఈజీ కాదు, గవర్నర్కు ఉండదు, గవర్నర్కి ఉండదు.
అది నిజమేనా? అధికారం గవర్నర్కు ఉంటుందా, సీఎంకా? ఓకే,
ఇప్పుడు అసెంబ్లీని రద్దు చేసే అధికారం క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటుంది, క్యాబినెట్ తీర్మానం బట్టి గవర్నర్ పోతుంది, గవర్నర్ రాష్ట్రపతికి విషయం చెప్తాడు, ఆయన పంపిస్తాడు ఆ ఫైల్ను, ఆ రాష్ట్రపతి పోతే అక్కడ ముద్ర కొడితే అసెంబ్లీ ఆటోమేటిక్గా రద్దు అవుతుంది.
అవును అవును అవును, రైట్, ఓకే
కానీ శాసన మండలి అంత ఈజీగా రద్దు కాదు కాదు ఒక వ్యక్తిని, ఒక ఎమ్మెల్సీని పదవి నుంచి తొలగించాలంటే కూడా దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది, అంత ఈజీగా తీసేయడానికి వీల్లేదు.
ఓకే ఓకే
పార్టీ నుంచి సస్పెండ్ చేస్తుండొచ్చు, కానీ ఎమ్మెల్సీని మండలి నుంచి తీసేయడానికి హక్కులు చైర్మన్ కూడా ఉండే.
ఓకే ఓకే
రెండోది, ఏదైనా తీర్మానము వాళ్ళు చేయాలనుకున్నా, ఒకవేళ అసెంబ్లీ రద్దు చేయాలనుకుంటే chairman, deputy chairman వీళ్ళిద్దరు నిర్ణయం తీసుకొని ఒక తీర్మాన పత్రాన్ని గవర్నర్ ద్వారా, గవర్నర్ మళ్ళీ రాష్ట్రపతికి పంపడు, పార్లమెంటుకు పంపితే పార్లమెంటులో చర్చ జరిపి ఫలానా రాష్ట్రంలో మండలిని రద్దు చేయాలనా అని వాళ్ళు సిఫారసు చేస్తే అప్పుడు దాన్ని మండలి రద్దు చేస్తారు.
okay okay ఓకే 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 okay సభ్యుల ఆమోదం ప్రకారం చాలా పెద్ద ప్రాసెస్
అది ఒక చాలా చాలా పెద్ద ప్రాసెస్. మండలి అనేది ఒక పటిష్టమైన వ్యవస్థ. అది పెద్దల సభ ఎందుకన్నారు, ఉట్టిగా అనలే.
వ్యవస్థ. ఓకే,
కానీ ఇప్పుడు గద్దల సభ మారింది, కానీ గద్దల సభ అయింది.
గద్దల సభ, పెద్దల సభ గద్దల సభ అయింది ఇప్పుడు. అవును
కానీ అది పెద్దల సభ అంటే ఒక అక్కడ ఉండే చర్చలు కానీ పొలిటికల్ సంబంధించి రాజకీయ సంబంధం లేకుండా అద్భుతమైనటువంటి ప్రసంగాలు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఎంతమంది ఉన్నారు, చాలా చాలామంది ఉన్నారు.
అవును, చాలా చాలా
వాళ్ళందరితో పెద్ద పెద్ద చర్చలు, ఆ చర్చలు అసెంబ్లీలో వాళ్ళు ప్రాతిపదికన తీసుకొని వాళ్ళు ఎట్లా చెప్పిండ్రో దాని ప్రకారం బిల్లులు మార్చుకొని పాస్ చేసుకున్న దాఖలాలు ఉన్నాయి, పూర్వకాలంలో ఉన్నాయి.
అవును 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 చాలా సందర్భాలు ఉన్నాయి, చాలా. అవును
ఇప్పుడంతా వీళ్ళంతా వీళ్ళ ఏం చెప్దాం మనం, వర్ణించరాదు నాయకులను, రాజకీయ నాయకులను వర్ణించతరం కాదు.
<laughs> అవునవును. నానా, మన దేశంలో కేవలం ఆరు రాష్ట్రాలకే ఈ ఎమ్మెల్సీలు ఉండడానికి గల కారణం?
ఒక్కటి ఏంటంటే ఎన్టీ రామారావు సీఎం అయిన తర్వాత శాసన మండలిని రద్దు చేసిండు.
ఓకే,
ఎందుకంటే భారతదేశంలో direct election, indirect election ఈ రెండు ఉన్నాయి.
okay. ఓకే.
డైరెక్ట్ ఎలక్షన్లో గెలవని వాడు వాడు ఆ పార్టీకి సంబంధించి ఆ మంత్రులకు లేకుంటే ముఖ్యమంత్రికో దగ్గరోడు, డిపాజిట్ గల్లంతయింది, ప్రజలు వాడిని ఓడించారు, కానీ వాడిని మినిస్టర్ చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
దొడ్డిదారి ఇది.
ఓకే.
ఇంటి వెనుక ద్వారం అంటాం కదా మనం, ముఖద్వారం నుంచి ఎవరు వచ్చే వీల్లేదు, ఇంటి వెనుక నుంచైనా వీటిని లోపలి తీసుకొని వాడి క్యాబినెట్ హోదా ఏదైనా ఇవ్వాలి అన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది.
అవును. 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 ఓకే. ఓకే. MLC. అవును.
శాసన మండలి అనేది MLC దొడ్డిదారిన వచ్చేవాడికి ఉపయోగపడే స్థితి.
అవును. రైట్. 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 రీసెంట్గా కవిత ఎంపీగా ఓడిపోయిన తర్వాత కేసీఆర్ గారు ఆ ప్రభుత్వం వాళ్ళకు MLC అనేది MLA కోటాలో వచ్చిన వచ్చే సందర్భం ఉంది.
MLC
అవును.
అంతే, ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యేలు అందరూ ఎట్లయినా ఇస్తారు కదా, ప్రతిపక్షానికి కూడా ఇవ్వాలి ధర్మం, కానీ మెజారిటీ ఇక్కడ.
అవును. అంతే. అవును. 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 ఓకే. మెజారిటీ.
ఇప్పుడు అసెంబ్లీ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పదకొండు మంది గెలిచిరు ఎమ్మెల్యేలు, వాళ్ళు వన్ నైంటీ ఫైవ్ వాళ్ళు ఉన్నారు.
ఓకే. అవును. అవును.
వీళ్ళకి ఎక్కడ వస్తుంది సీటు?
అవును. అవును.
MLC కాదు, రాజ్యసభ ఏది రాదు, మెజారిటీ వాళ్ళకు ఉంది కాబట్టి గౌరవప్రదంగా వెనకట ఉండే నీలం సంజీవ రెడ్డి ఆ పీరియడ్లో ఏంటంటే ప్రతిపక్షానికి కూడా ఓకే వీళ్ళు తగ్గించుకొని ఇప్పుడు ఐదు సీట్లు ఉన్నాయి అనుకోండి, నాలుగు సీట్లు ప్రభుత్వం, ఒక సీటు నామినేషన్ వేయిస్తే అక్కడ యునానిమస్ కదా, ఏం ఛాలెంజ్కి పోయే వ్యవహారం ఉంది కాబట్టి ప్రతిపక్షానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు.
అవును. అవును. అవకాశం ఇవ్వాలి. ఒక సీటు ఇవ్వచ్చు. అవును. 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 లేదు. అవును. అవును.
రెండోది, ఆరు రాష్ట్రాల్లో ఉండాలంటే అందరూ ఇష్టపడరు రాజు. ఏంటంటే ఒక ఇల్లు మంచిగా కట్టుకున్నోనికి ఇంకొక ఇల్లు కిరాయికి ఉంచుకుంటాడు, కానీ నేనే ఉండాలని తాపత్రయపడాడు.
రైట్. రైట్.
అనేకమైన బర్డన్ అది, అదొక రసం.
అవును. అవును. అవును.
దాని నుంచి రావాలని చూస్తాడు, ఆ ఇంటి నుంచి నాకు ఇంత కిరాయి రావాలి, లాభపడాలని.
ఓకే. అవును.
ఇది దీనివల్ల MLC శాసన మండలి ద్వారా ఖర్చే తప్ప వచ్చే ప్రయోజనం ఏం లేదు.
అవును.
దొడ్డిదారిన వచ్చి దాంట్లోకి జొరుడే ప్రవేశించుడే తప్ప.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తి నువ్వు అన్నావు పార్లమెంట్లో ఓడిపోయింది, పార్లమెంటు ఎమ్మెల్యే ఓడిపోయింది, రేపు జెడ్పీటీసీ పోటీ చేస్తే కూడా ఓడిపోతుంది వాళ్ళు MLC. ప్రజలు ఏమనుకోవాలి?
అధికారం ఉంది కాబట్టి ఏదో ఒక పొజిషన్ ఇవ్వడం తప్ప అందులో పెద్ద అర్థం లేదు.
దాంట్లో వచ్చే ప్రయోజనం ఏమి? కానీ హక్కులు ఎక్కువనే ఉన్నాయి, ఎవరు యూజ్ చేసుకుంటున్నారు?
ఓకే.
ఒక అనవసరమైనటువంటి ప్రభుత్వ ఖర్చు తప్ప దానివల్ల ఒరిగేది లేదు.
రైట్.
దొడ్డిదారిన వస్తే ప్రజల్లో చులకలైపోతాము అన్న భావనతోటి ఆరు రాష్ట్రాల్లో మాత్రమే MLC శాసన మండలులు ఉన్నాయి.
MLC.
కానీ మిగతా వాళ్ళందరూ వాటికి కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టి ఆ మండలులు మాకు వద్దు అని దండం పెట్టుకున్నారు.
రైట్. పరిస్థితి. అవును. బేసిక్గా ఎమ్మెల్యే ఎమ్మెల్సీల మధ్య అధికార వ్యత్యాసం ఎలా ఉంటుంది?
ఎమ్మెల్యే ప్రజల తరఫున ఆయన ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఆయన అసెంబ్లీలో మాట్లాడతాడు, నాకు అవసరం ఉన్నాయి, మా నియోజకవర్గానికి ఇది కావాలి ఇది కావాలి.
రైట్. అవును.
కానీ విమర్శించేటువంటి స్థాయి ఉన్నా విమర్శించని ఎమ్మెల్యేలు ఉన్నారు అసెంబ్లీలో.
రైట్.
ప్రభుత్వానికి మంత్రులకు భయపడి.
ఓకే. ఓకే.
ఇప్పుడు చిన్నగా అసెంబ్లీ సమావేశాలు లైవ్ చూస్తున్నాం మనం.
అవును. అవును.
నువ్వు దొంగ అంటే నాకంటే ముందేరా నువ్వు దొంగ అంటే ఈ దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఎవడు ప్రజల గురించి మాట్లాడుతున్నారు?
<laughs> లేదు లేదు ఎక్కడ లేదు.
మా వాళ్లకు నువ్వు సీట్లు ఇవ్వకపోతేవి, మా వాళ్లకు ప్రోటోకాల్ కొబ్బరికాయలు స్టాచ్యూ విగ్రహాల దగ్గర లేకుంటే శంకుస్థాపనల దగ్గర కొబ్బరికాయలు గుమ్మడికాయలు కొట్టి ఇదే కొట్లాట వీళ్ళు.
శంకుస్థాపనకు
కానీ మా నియోజకవర్గానికి పలానా కావాలని ఎవడైనా గట్టిగా ప్రభుత్వ అధినేతను తమ నాయకుడిని ఎదిరించి మాట్లాడిన ఎమ్మెల్యేలు ఉన్నారా?
రైట్ అవును లేదు.
వీళ్ళందరూ కూడా ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో పాస్ చేయించుకుంటే దానిని ఏం చేస్తారంటే మండలికి పంపుతారు. ధర్మం అది.
ఓకే.
మండలిలో చర్చించి, మనం అన్నాం కదా చాలా పెద్దోళ్ళు, పెద్దల సభ అనుకున్నాం కాబట్టి పెద్దల సభలో చాలా విపులంగా చర్చిస్తారు.
పెద్దల సభ. అవును.
దాని మీద మార్పులు చేసే అధికారం మండలికి ఉంది.
ఓకే.
ఈ బిల్లులో మీరు ఇవి మార్పు చేయండి అని మళ్ళీ రిటర్న్ పంపొచ్చు,
అంటే శాసనసభలో ఆమోదించబడిన చట్టాన్ని వీళ్ళు మార్చే అవకాశం ఉంది.
మార్చే అవకాశం ఉంది. అందుకే పెద్దల సభ, ఇప్పుడు గద్దల సభ అయింది.
సూపర్ సూపర్. ఓకే. అవును.
వీళ్ళు అటు పంపించి వాళ్ళ చర్చలు చేసి దాన్ని మార్పులు చేర్పులు ఫలానా కావాలని మళ్ళీ శాసనసభకు పంపితే వీళ్ళు దానిపై మళ్ళీ చర్చించి మార్పులు చేయవచ్చు, చేయకపోవచ్చు.
రైట్. ఓకే. ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే శాసనసభ అనేది ముఖ్యమంత్రి, మంత్రులు, ప్రజలకు నేరుగా జవాబుదారితనం ఉంది.
రైట్. అవును.
ఇక్కడ ఉండేది ఈ సిస్టమ్. అది కాదు మండలి కాదు, అది మండలి పెద్దల సభ కాబట్టి విశేషమైన అధికారాలు నిష్పక్షపాతంగా చర్చ జరుగుతుందన్న భావనతోటి మండలికే అధికారాలు ఇచ్చారు.
అవును. అవును అవును అవును.
వీళ్ళు మార్పు చేస్తే ఇబ్బంది ఏందో, మార్పు చేయకుంటే ఇబ్బంది ఏందో, ఏమీ మార్పు చేయకుండా మండలికి పంపించారు అనుకో.
అవును. నాన్న, ఎమ్మెల్యే MLC వీళ్ళకు నిధులు అంటూ ఉంటుంది. సో వీళ్ళకు ఉండే ప్రత్యేక నిధులు ఎలా ఉండొచ్చు?
ఆ నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వం ప్రతి సంవత్సరం మినిమం పదిహేను కోట్లు నియోజకవర్గ పరిధిలో మంజూరు చేస్తుంది.
అవును అవును అవును.
అది కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంటుంది, Including state government ఫండ్ వాళ్ళకి డెవలప్మెంట్ కోసం అని ఒకటి ఉంటుంది.
right. అవును.
విధులంటే ప్రజలతో మమేకమై ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ఏర్పాటు చేసింది ఎమ్మెల్యే అని క్యాంప్ ఆఫీస్ ఒకటి ఏర్పాటు, దానికి సెక్యూరిటీ, రకరకాల అన్ని అకామిడేషన్ అన్నీ ఉంటాయి.
అవును. అవును.
దురదృష్టం ఏంటంటే ఆ నియోజకవర్గానికి పోని ఎమ్మెల్యే మహానుభావులు ఉన్నారు పుణ్యాత్ములు,
అవును, చాలా ఉంది. అవును.
వాడు ఐదేళ్లకు ఒకసారి.
అవును.
ఇంకా అదృష్టం ఏంటంటే తెల్లారులేస్తే నియోజకవర్గానికి వచ్చే నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు నిరంతరం ప్రజలతో మమేకమై ఉండే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును. ఉన్నారు. అవును.
ఎందుకంటే ప్రజలతోటి నాకు సత్సంబంధాలు ఉంటాయి. ఎప్పుడు రాజధానిలో ఆయనకి ఇచ్చిన క్వార్టర్లో ఉండడు కదా.
అవును.
ఇప్పుడు క్యాంప్ ఆఫీసుల ఏర్పాటు కూడా అదే ఉద్దేశం, ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే సిస్టమ్ తోటి క్యాంప్ ఆఫీసులు ఏర్పాటు చేసారు.
అవునవును. దగ్గరగా ఉండాలని. అవును. అవును. అవును.
MLC పరిధి వేరు, MLC ఆయన జిల్లాల వారీగా ఉంటుంది, మూడు మూడు జిల్లాలకు ఆయనది ఉంటుంది కాబట్టి ఆయనకు కూడా ఫండ్స్ వస్తాయి.
ఓకే.
కాకపోతే అంత పెద్ద ఎత్తున సద్వినియోగం కావు.
ఓకే.
ఒక ఎమ్మెల్యే సద్వినియోగం చేసుకున్నట్టు ఎమ్మెల్సీ సద్వినియోగం చేసుకోవడానికి వీల్లేదు, అది ఆ పూటంగా మింగే అవకాశం కూడా లేదు.
అవకాశం. ఓకే.
వచ్చిన ఫండ్స్ను కూడా దానికి సరి అయినటువంటి పత్రాలు ఉండాలి, ఎవరికి ఇచ్చిండ్రు దానికి పూర్తి ఉండి ఆడిట్ ఉంటుంది, ఆడిట్ ప్రకారమే వాళ్ళు చేసుకోవాలి.
ఓకే. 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 ఓకే.
రెండోది విధులు, ప్రజా సమస్యలు తీర్చడం, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఏర్పాటు చేసిన క్యాంప్ ఆఫీసు, ఇవన్నీ చూసుకోవడానికి కనక జీతభత్యాలు.
ఓకే. ఓకే.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్లకు తక్కువ జీతాలు వస్తాయి, వాళ్ళు అడగరు, ఇది ప్రజలకు తెలుసు.
అవును. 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 అవును.
ఎందుకు అడగరు? ఎమ్మెల్యేకు రోజు రాజధాని నుంచి ఆయన నియోజకవర్గానికి పోతుంటాడు కాబట్టి అలవెన్స్ల రూపంలో ఒక సెక్యూరిటీ గన్మెన్ ఉంటాడు, గన్మెన్కి సంబంధించింది.
అవును. సెక్యూరిటీ రూపంలో, అవును. వెహికల్, అవును.
మళ్ళీ వాహనం నడవాలంటే దాంట్లో డీజిలు, ఆయన ఒక సపరేట్గా పిఎల్ని పెట్టుకోవచ్చు.
అవును. అవును. అవును.
ఇవన్నీ ఖర్చులు, జీతం కూడా ఇస్తుంది.
ఓకే. ఓకే.
కారణం ఏంటి? జీతం ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత వచ్చేది కూడా అదే. ఎమ్మెల్యేని ఒక్కసారి కాదు, ఇప్పుడు గతంలో కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిచినా రెండుసార్లు గెలిచినా కూడా ఇంట్లో టీవీ లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి, సైకిల్ మీదనే తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పటికీ అవును. అవును. అవును.
వాళ్ళు దుమ్ము, కాలు దుమ్ము, పాదం యొక్క దుమ్ము వీళ్ళు నెత్తి మీద పోసుకున్న తక్కువనే బతుకున్నారు ఖమ్మం జిల్లాలో.
అవును.
వీడు ఒక్కసారి గెలవంగానే బిల్డింగులు, ఫామ్ హౌజులు, ఏంది వీడికి ఇంకా ప్రభుత్వం మూడు లక్షల రూపాయల దాకా ఖర్చు నెలవారీగా.
కార్లు, అవును. నెలవారీ.
ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకత కూడా అంతే.
అవును.
వాళ్ళకి ఎందుకు జీతభత్యాలు ఎందుకు ఇస్తున్నారు, అలవెన్స్లు ఎందుకు ఇస్తున్నారు? వాడు పెట్టుకున్న దమ్మునేది వాడిని ఖర్చు పెట్టుకుంటాడు. ఒక సంతకం, ఒక ప్రాజెక్టు సంతకం పెట్టుకుంటే కోట్ల రూపాయలు వచ్చే ఈ వ్యతిరేకత ఉంది, వ్యతిరేకత ఉంది.
రైట్. రైట్. పరిస్థితి ఉంది ఇప్పుడు. అవును.
వీళ్ళ మళ్ళీ ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. దీంట్లో ఏంటంటే వాళ్ళ నిగూఢమైన అభిప్రాయం ఏంటంటే జీతం తీసుకుంటే మిగతా వాటికి ఆశపడడేమో అని.
<laughs>
చాలా చిన్న పిల్లగానికి పది రూపాయలు ఇస్తే ఆశపడతాడే, ఎందుకు?
ఇంకా పది రూపాయల కోసం ఆశపడుతున్నాను,
వాడు అనుకున్న డైరీ మిల్క్ అవి రావు.
రావు కాబట్టి. రైట్. అవును.
వీడు అవుతాడా ఇక పొలిటికల్ లీడర్, రాజకీయ రక్తం ఉన్నాడు కాబట్టి పునః కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలి.
అస్సలు.
వీళ్ళు జీతభత్యాలు ఎందుకు నెత్తి పెట్టుకొని, వీళ్ళు లక్ష రూపాయలు ఎత్తితే కోట్ల రూపాయలు రావట వెనక నుంచి.
రైట్. రైట్. అవును. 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 అవును.
కానీ ప్రజలకు జవాబుదారితనం లేనివాడు ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ, ఒకప్పుడు మీరు పుట్టకపోవచ్చు, అప్పుడు ఒక గుర్తు హస్తం, చేయి గుర్తు ఇందిరమ్మ, వాడు ఏ కుక్కలు నిలబెట్టు, ఎంఏ సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ ఒక శునకాన్ని నిలబెట్టినా చేయి గుర్తుకు ఓటేసి గెలిపించిండ్రు.
అవును.
ఆ కా వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా వాడు ఐదేళ్ళకి ఒకసారి వచ్చు, నన్ను చూసి వేయకండి, మా ఇందిరమ్మని చూసి చేయి గుర్తుకు ఓటేయండి అని ప్రచారం చేసుకున్నారు.
అంతే. అంతే చెప్పుకున్న రోజులు ఉన్నాయి. అవును.
వాళ్ళు గెలిచిర్రు, అది వేరు. ఇప్పుడు అట్లా కాదు, నువ్వు సీఎం కొడుకైనా సరే, సీఎం బామ్మర్దైనా సరే, సీఎం వైఫ్ అయినా సరే, సీఎం అయినా సరే ప్రజలను పట్టించుకోకుంటే డిపాజిట్ గల్లంతు.
చివరికి సీఎం అయినా సరే. అవును. రైట్. అవును. ఉదాహరణ కేసీఆర్ గారు కామారెడ్డిలో ఓడిపోవడం ఊహించలే.
ఎవరు ఊహించారు? ఎన్టీ రామారావు గొప్ప నటుడు, ఆయన మూడు చోట్ల నిలబడితే రెండు చోట్ల గల్లంతు.
అవును. ఉప రాజకీయవేత్త కూడా ఓడిపోయాడు. పవన్ కళ్యాణ్ ఓడిపోవడం.
ఇదే కృష్ణ, సినిమా యాక్టర్ కృష్ణ.
కృష్ణ, అవును, ఓడిపోవడం, అవును, చాలా ఉంది.
ఏ ప్రజలు నీ వేషాలకు, నీ బంధుత్వాలకు, నీ కీర్తి ప్రతిష్టలకు, నీ కిరీటాలకు ఎవడు లొంగడు.
మారుతుంది, కాలం మారుతుంది.
తలుచుకుంటే వజ్రాయుధం ఓటుతోటి గుద్దుడు గుత్తే బంగాళాఖాతంలో మళ్ళీ ఎవరికి దొరకనంత దూరంలో పడేస్తారు.
రైట్ రైట్ రైట్
ఇది రాజకీయ నాయకులకి యాదుకుంచుకోవాలి.
రైట్ అవును అవును
ప్రజలతో డ్రామాలు ఆడే కాలం పోయింది ఇప్పుడు.
అవునవును మీ జనరేషన్కి మా జనరేషన్, అవును
ప్రజలకు లొంగి ప్రజలకు సేవ చేస్తే, ప్రజలకు అందుబాటులో ఉంటే గెలిపిస్తారు, లేకుంటే పానేసుకొని ముంచుతారు నాయకులను.
ఉంటేనే అవును.
జాగ్రత్త నాయకులు.
మీ జనరేషన్కి మా జనరేషన్కి ఇప్పటికే చాలా మా మార్పులు వచ్చేసాయి.
చాలా మార్పు వచ్చింది.
ఎందుకంటే సోషల్ మీడియా కావచ్చు, లేదా అవేర్నెస్ కావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మార్పులు వచ్చాయి.
ఎస్, అరే
ప్రతి చోట కూడా రాజకీయాల గురించి కావచ్చు, ఓటు హక్కు గురించి కావచ్చు, చేస్తున్న ప్రచారాలే కావచ్చు, మార్పు ఉంది.
బాధ్యత ఉండాలి. మరి ప్రజలకు కాదు, వీడు నాయకుడు అంటే హీరో కాదు, ప్రజలతోటి గెలిచిండు కాబట్టి ప్రజలకు లొంగి ఉండాలి, అప్పుడే నిన్ను గెలిపిస్తారు.
అవును అవును అవును. మనం సర్వెంట్లు అంటాం ఎవరిని? అధికారులను, ప్రభుత్వ అధికారులు అంటాం.
ఎస్ ఎస్
వాస్తవానికి సర్వెంట్లు అంటే రాజకీయ నాయకులు, మన చేత ఓట్ల వల్లే గెలిచిన వాళ్ళే
ఎస్ కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండాలి, అనుకూలంగా ఉండాలి, ప్రజా అవసరాలు తీర్చాలి.
ఉండాలి, తీర్చాలి.
ఐదేళ్లకోసారి నియోజకవర్గానికి వస్తా అంటే హుసేన్ సాగర్ దగ్గర పచ్చి పల్లికాయ పచ్చి పల్లికాయ అమ్ముకుంటుండాలి వీళ్ళు.
రైట్, అంతే.
అంతే కదా నాన్న. ప్రజా వ్యతిరేకత వచ్చిందంటే ఎవరైనా అవసరం లేదు, ఎవడైనా అవసరం లేదు, తీసి పడేస్తారు వాళ్ళు.
ఏ ప్రభుత్వమైనా కూలాల్సి. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఉదాహరణ అదే కదా, నూట యాభై సీట్ల నుంచి పదకొండు సీట్ల పరిమితం అయిపోయింది వైసీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
అరే అంతే కదా మరి, అంతే. అహంకారం.
అహంకారం. అవును
ఇరవై మూడు తారీఖు నాడు ఇరవై మూడు మందిని ఎమ్మెల్యేలను తీసుకున్నావు కాబట్టి ఇరవై మూడు నాడు రిజల్ట్ వచ్చిందని ఎన్నిసార్లు పరిహాసం ఆడారు.
అవును అవును అవునవును. ఢిల్లీలో ఆ ప్రభుత్వం కూడా అంతే, ఆ కేవలం సింగిల్ డిజిట్కే ఆరు సీట్లకు పరిమితం అయిపోయింది.
అంతే కదా, అంతే.
చాలా ఉన్నాయి, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకు.
ఒక్కటి ఒక్కటి రాజు, ఎవరైనా అహంకారానికి పోతే పతనం తప్ప.
పతనం తప్పదు.
అధ పాతాళానికి అధ పాతాళానికి పోయిండు అంటే వాడు కొబ్బరితాడు చాంతాడు వేసిన వాడు అందడిగా అట్టడుగున పడిపోతాడు.
ఎగ్జాక్ట్, రాలేడు రాలేడు అంతే.
ఎవరికైనా, ఈ గవర్నర్కైనా, ముఖ్యమంత్రికైనా, నాయకులకైనా అహంకారం రావడం అనేది పతనానికి నాంది, వేరేమి లేదు.
ప్రధానమంత్రికైనా. అవును అవును నాన్న నాన్న ఇప్పుడు శాసన మండలి, శాసనసభ వీటి నిర్వహణకు ఒక ప్రభుత్వానికి అంటే ఒక ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉంటుంది.
నో
ఒక ఐదు సంవత్సరాల్లో దాదాపుగా మూడు నాలుగు సార్లు సభలు పెడతారు, మీటింగ్స్, అసెంబ్లీ ఇక్కడ.
నో
వీటి ఖర్చు ఎంతవరకు ఉంటుండొచ్చు? శాసన మండలికి శాసనసభకి అయ్యే ఖర్చు?
ముఖ్యంగా ఇప్పుడు నూట పంతొమ్మిది అసెంబ్లీ, నలభై MLC.
అవును, MLC, అవును
ఒక వీళ్ళకే కాదు తిండిగా తిండి పెట్టేది, పోలీస్ డిపార్ట్మెంట్ సెక్యూరిటీ వాళ్లకు, ఆ సెక్రటరీలకు, పిఎల్లకు, వీళ్ళందరికీ మళ్ళా ప్రతి నిమిషానికి ఇంచుమించుగా పదిహేను లక్షల ఖర్చు ఒక గంటకు.
అవును, సెక్యూరిటీ వాళ్ళకు, అవును, డ్రైవర్లకు డ్రైవర్లకు అవును అవును, ఒక్క రోజుకు, గంటకు. వావ్.
ఉద్యోగులకు వాళ్ళకు ఇచ్చే టీఏడిఏలతో పాటు ప్రతి క్యాంటీన్లో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి అందరికీ గంటకు పదిహేను లక్షల చొప్పున ఖర్చు.
అవును, ఖర్చు.
అబ్బబ్బా!
ఇంత భారీ ఖర్చు ఇంచుమించుగా. పార్లమెంట్ అయితే కోటి రూపాయలట.
అవును అవును.
పార్లమెంటు గంటకు కోటి రూపాయలు
పార్లమెంట్ రెండు రూపాయలకే భోజనం, రూపాయికి టీ.
భోజనం,
ఏ
చాలా ఇది నాకు మొన్న తెలిసి చాలా బాధపడ్డా. ఏం లేనోళ్ళు అక్కడ తింటున్నారు పాపం, రోడ్ల మీద ఉన్నోడేమో విందు భోజనాలు చేస్తున్నాడు.
అవును అవును.
ఎంత దరిద్రపు వ్యవహారం ఇది.
అసలు ఈ ఈ ఆలోచన ఎట్లా వచ్చిందో నాకు అర్థమవుతుంది ఇప్పటికి కూడా. ఒక ఎంపీ ఢిల్లీకి కంచి ఢిల్లీకి వెళ్ళాలంటే అయ్యే ఫ్లైట్ ఖర్చు దాదాపుగా ఐదు నుంచి ఏడు వేల రూపాయలు.
ఏం
ఆయన చార్టర్ ఫ్లైట్లో వెళ్తారు మరి, కానీ ఆయన మాత్రం రెండు రూపాయలకే భోజనం.
ఏం గతి లేనోడు కదా.
మన అసెంబ్లీ ఇక్కడ కూడా ఇక్కడ కూడా అంతే, ఐదు రూపాయలు పది రూపాయలు భోజనాలు చీప్
అసెంబ్లీలో కూడా చాలా చీప్ భోజనం. ఏం లేనోడికి అట్లా పెట్టవచ్చు నాన్న పాపం.
పెట్టవచ్చు.
వాళ్ళు బీద వాళ్ళు, ఎమ్మెల్యేలు ఎంపీలు బీద వాళ్ళు ఏమున్నా వేల కోట్లు వెనుకకుంటాయి తప్ప వాళ్ళకు రెండు రూపాయలకు దొరకాల్సింది భోజనం, వీళ్ళని తినాలి.
<chuckles> బీదవా <laughs> అంతే అంతే కష్టం.
ఇది దరిద్రం మన భారతదేశంకు ఉన్నటువంటి వ్యవస్థీకృతంలో వాళ్లకు ఇంత చీప్ భోజనం పాపం.
మన తక్కువ ఖర్చు. నాన్న ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే MLC కావచ్చు, ఎవరైనా కానీ నామినేషన్ వేసే ముందు వారి ఆస్తి వివరాలు పూర్తిగా తెలపాలి అని ఒక చట్టం ఉంది. వాస్తవానికి వీళ్ళంతా కూడా సరైన సమాధానాలే, సరైన వివరాలు ఇస్తున్నట్టుగా నాకు ఎక్కడ అనిపించలేదు. దానిపై మీ అభిప్రాయం?
అయితే ఇప్పుడు నీ జేబులో వెయ్యి రూపాయలు ఉన్నాయి, నేను అడిగిన, నువ్వు ఆలోచిస్తావు ఐదు వందలు ఇస్తే ఐదు వందలు ఖర్చు నాకు కావాలి అని, నాన్న ఐదు వందలు నేను చెప్తాను. నువ్వు అక్కడ అబద్ధం ఆడలే. ఐదు వందలు నువ్వు ఆలోచన చేసి ఎవరికి ఇయ్యాలి అది.
అవును.
ఈ నాయకులకు కూడా బినామీలు అని ఒకటి ఉంది పదం.
ఓకే.
బినామీలు ప్రతి నాయకుడికి బినామీలు ఉంటారు.
ఓకే.
ఎందుకంటే వీని పేరు మీద నేను గత ఎలక్షన్లో కావచ్చు పాపం మహానుభావుడు ప్రజలందరికీ తెలుసు, వీడికి ఫామ్ హౌజులు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటళ్ళు ఉన్నాయి, ఇవి లగ్జరీ లైఫ్ వీంది అని ప్రజలకు తెలుసు.
ఓకే.
కానీ ఎలక్షన్ కమిషనర్ వాళ్ళకి తెలియదని నా పేరు మీద ఉన్నది ఒకటే కారు, పాత సుజుకి, ఒక సుజుకి బండి, ఇది నా పేరు మీద ఏం లేదు పెట్టించు.
ఓకే.
మరి ప్రజలకు పిచ్చోళ్ళ ప్రజలు, వాడి వాడి తెలియదా? వాడి భార్య ఏ విధంగా ఎన్ని నగలు వేసుకుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఏందో ప్రజలకు తెలియదా? మామూలుగా ఒక ఒక ఆవు లేగని కొందామంటేనే మార్కెట్లో ఎన్నోసార్లు చూస్తాం దాన్ని, నాలుగు సార్లు నలభై మందిని అడుగుతాం.
అవును. అవును.
నీ ఎమ్మెల్యే వాడు ఏ స్థితిలో ఉన్నాడు? చినిపోయిన అంగిలు దొడుక్కొని ఉన్నాడా, ఖద్దరు బట్టలు వేసుకొని తిరుగుతున్నా, వాడి ఫ్యామిలీ ఏందో ప్రజలకు తెలియదా? ప్రజలంతా గుడ్డోళ్ళ? ఎలక్షన్ ఆఫీసర్కు వీడు నాకు ఒక్కడే కారు ఒకటే బండి ఉందని చెప్తాడు. ప్రజలు ఏమనుకోవాలి అంటే మిగతా డబ్బు మొత్తం బినామీ, వాడి భార్య పేరు మీద, వాళ్ళ మిగతా సంతానం మీద.
స్నేహితుల పైన.
చివరికి నీలాంటి నాలాంటి వాళ్ళు నాయకులు చేతులు కట్టుకొని మనం తెల్లారిలో వంగని భజన చేస్తాం కదా, అన్న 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 అని మా మన పేరు మీద కూడా ఉంటుంది, మన పేరు మీద ఉంటుంది.
అవును. అవును. అవును.
అది కాపాడాలి వారి ఆస్తులను మనం రక్షణ.
ఓకే. ఓకే.
రక్షణ ఉండాలి.
హ్మ్.
వాడు మనల్ని కాపాడతాడు బాబు ఆ నాయకుడు, ఎందుకంటే బినామీ కదా మనం, మనల్ని కాపాడతాడు.
అవును. అవును.
మనకు తిరుపతి పోతున్నామన్నా అంటే ఫుల్ ట్యాంక్ కొట్టిస్తాడు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే.
ఇటువంటి వాళ్ళు వీళ్ళని బీదోళ్ళు అనుకుందామా?
ఓకే. హ్మ్.
ఒకటి వీళ్ళ దొంగతనం వీళ్ళు ఎందుకంటే నిజంగా ఎందుకు చెప్పుకోరు అంటే, మొదటిసారి గెలిచిండు ఒక వ్యక్తి, వీడికి ఐదు వందల కోట్ల వస్తున్నారు చెప్పుకున్నాడు అనుకో Election commissioner.
హ్మ్. హ్మ్. అవును. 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 Okay. హ్మ్.
విషయం ఏంటంటే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చీఫ్ ఎలక్షన్ కమిషనరు ఇప్పుడు ప్రకటన చేయాలి, పత్రికా ప్రకటన.
హ్మ్. హ్మ్. లాస్ట్ వివరాలు.
వీళ్ళ ఆస్తి వివరాలు చంద్రశేఖర్ ఎమ్మెల్యే పోటీ చేసిన సమయంలో వెయ్యి కోట్లు మాత్రమే ఉన్నాయి, ఇవి కష్టార్జితము.
ఓకే. ఓకే.
మళ్ళీ ఐదేళ్ళు కాగానే వీడికి మూడు వేల కోట్లు అవుతాయి, ఇవి పెరుగుతుంటుంది ఇక వేల వేలు అవుతుండే.
అవును. అవును. అవును.
మళ్ళీ వీడి వీడికి బదనం కాడా, మళ్ళీ IT వాడు దాని మీద రకరకాల వ్యవస్థ ఉంటుంది కాబట్టి వీడి బినామీలను పెట్టుకొని వీనుకున్నదే ఒకటే హీరో హోండా ఒక కారు, అది ఎప్పటికీ వెనకకే నడుస్తుంది, ముందుకు నడవదు ఆ కారు, ఎందుకంటే వాడు ఎక్కడు ఎన్నడు.
అవును. అందుకు బినామీ. బినామీ. హ్మ్. అంతే. <laughs>
ఇవి నాయకుల భాగోతాలు, ఇవి భాగోతం ఇది అంటే గుండి కూడా లేదని చెప్పుకునేటువంటిది డ్రామాలు.
పరిస్థితులు. అవును. అంతే. అవును. రా
ఈ డ్రామాలు ఏం చేస్తారంటే ప్రజలు నమ్మే సమయం వరకు నమ్ముతారు, నమ్మనప్పుడు మాత్రం బెడిసిపడతారు.
అవును. బెడిసి కొడుతుంది.
ఇది ఎప్పుడైనా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి.
హ్మ్.
ప్రభుత్వానికి IT మామూలు చిల్లర పాన్ షాప్ వాడు IT కడతాడే, వీడు కట్టేందుకు చేస్తాడు వేల కోట్ల రూపాయలు ఉండి.
అవునవును. అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును. అవును.
వీడు తెల్లారులు వంగనే స్టేజీల మీద శ్రీరంగ నీతులు, ప్రభుత్వానికి మీరు ఐటీలు కట్టండి, ప్రభుత్వ సేవలు పొందండి, దొంగలే దొంగ అని అరిచినట్టు, దొంగనే వాడు దొంగ దొంగ అని అరిచినట్టు ఈ నాయకులు ఎక్కడ దొరుకుతుందా అని చూసే నాయకులు వీళ్ళు స్టేజీల మీదకి ఎక్కి శ్రీరంగ నీతులు వరకు ప్రజలు నమ్ముతారా?
హ్మ్. హ్మ్. అవును. కట్టని వారే కట్టుమని. అవును. అవునవును. అవును. దొంగ దొంగ. అవును. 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 ప్రస్తుత పరిస్థితి మారింది. మారుతుంది. ఇంకా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ముద్ర వేసితే ఇది ఐదేళ్ళది ముద్ర ఓటు, గట్టిగా వేసితే జీవితకాలం ఆ మచ్చ ఉంటుంది పొలిటికల్ లీడర్లకు.
హ్మ్. హ్మ్. జీవితకాలం. అవును. అవును.
అంటే మార్పు ప్రజల కాదు, నాయకులలో మార్పు రావాలి.
రావాలి. రైట్. ఎగ్జాక్ట్‌లీ.
ప్రజలకు లొంగి ఉండాలి, ప్రజాసేవ చేయాలి.
అవును. అవును. అవును.
రోజు పోయి మినిస్టర్ క్వార్టర్స్లో లగ్జరీ భోజనాలు కాదురా నాయన, ఫుట్పాత్ మీదకి వచ్చి ప్రజల సమస్యలు ఏందో తెలుసుకో.
హ్మ్. హ్మ్.
గ్రామీణ ప్రాంతాలకు రా, డ్రైనేజీ నీళ్లు పోతున్నాయో లేవా చూడు.
అవును. అవును.
అది కావాలి భారతదేశానికి, రావాలి.
అది ఆ మార్పు రాజకీయ నాయకులు మార్పు రావాలి. Thank you నాన్న. ఈరోజు ఎమ్మెల్యే గురించి, ఎమ్మెల్సీల గురించి మాకు ఇచ్చే విశ్లేషణకు మీకు మరొకసారి ధన్యవాదాలు. మరింత లోతైన రాజకీయ విశ్లేషణ కోసం చూస్తూనే ఉండండి why news.